అమెరికన్ ప్రొఫెసర్ అయినటువంటి కార్ల్ సాగన్ అస్ట్రానమర్ చెప్పిన మాటలు, హిందూ ధర్మము అత్యంత విశిష్టమైనదని చెప్పిన మాటల గురించి ఆయన చెప్పిన కొటేషన్ విందాం. The Hindu religion is the only one of the world's greatest faith dedicated to the idea that the cosmos itself undergoes immersive indeed infinity immersive indeed infinity number of deaths and rebirths. ఏదైతే మనము యుగాలు చెప్తామే, కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగం, ద్వాపర యుగము, ఈ యుగాలను కూడా అంటే మరణ అదే యుగము సమాప్తము, తిరిగి ఉద్భవనం, ఈ దీని గురించి ఆయన చెప్పడం జరిగింది. It is only religion in which the time scale corresponds to the modern scientific cosmology. It cycle runs from our daily ordinary day and night to the day and night of Brahma, eight point six four billion years long. ఏదైతే మనము ఉపయోగించే రాత్రి పగలు, దానికి అదే కరస్ దానికి సంబంధించినటువంటి బ్రహ్మ యొక్క రాత్రి పగలు అనే విషయాలు సరిపోతాయి అనే విషయాన్ని eight point six four eight billion years సరిపోతుందని చెప్పడం జరిగింది.